హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ కాజు చికెన్ కర్రీ తయారు చేసే విధానం. ఇది అన్నిట్లో బాగుంటుందండి. తప్పకుండా ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. కాజు చికెన్ కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను చికెన్ అనేది సాల్ట్ వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలి. వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ముందుగా మిక్సీ జార్లో మసాలాలన్నీ కూడా వేసుకొని బాగా మెత్తగా చేసుకోండి. మసాలా తయారు చేసుకోవడానికి టూ టేబుల్ స్పూన్ ఇక్కడ ధనియాలు వేసేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను సోంపు, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, రెండు యాలకులు, ఒక పది లేక పన్నెండు మిరియాలు, నాలుగు లవంగాలు, ఒక్క ఇంచు దాల్చిన చెక్క, అలాగే జాపత్రి కొద్దిగా అండి జాపత్రి, ఇవన్నీ దీంట్లో వేసేసుకొని ముందుగా ఇవన్నీ కూడా బాగా మెత్తగా చేసుకోండి. మిక్సీ జార్ పట్టుకుని మసాలా పౌడర్ అంతా కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఇక్కడ సేమ్ మిక్సీ జార్లోనే ఉల్లిపాయ కూడా వేసి బాగా మెత్తగా చేసుకుందాం. మూడు ఆనియన్స్, అలాగే మూడు పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా కచ్చిపిచ్చిగా వేసుకొని నూరుకుందాము మిక్సీ జార్లో. మీకు కావాలి అనుకుంటే చిన్న చిన్న పీసెస్ కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం కంటే చక్కగా గ్రేవీగా చాలా చక్కగా ఉంటుందండి కర్రీ. మిక్సీ జార్ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ తయారు చేసుకునే విధానం. One tablespoon ginger garlic paste, half బద్ద నిమ్మకాయ జ్యూస్ ఇలా పిండేసేసుకోండి. టేబుల్ స్పూను పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్. ఇక్కడ నేను స్మాల్ టేబుల్ స్పూన్తో టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. మీరు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు వేసిన మసాలాలన్నీ కూడా బాగా కలిపేసుకోండి. చికెన్కి ఈ విధంగా మసాలా పట్టించిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా సైడ్ పెట్టేసేయండి. దీని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అంతా కూడా బాగా కాయిపోయిందండి. కాయిపోయిన వెంటనే కూడా ఒక గుప్పుడు జీడిపప్పు అనేది దీంట్లో వేసేసి మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఈ జీడిపప్పు అంతా వేయించుకోండి. జీడిపప్పు ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా కొద్దిగా తీసేసి ప్లేట్లోకి యాడ్ చేసేయండి. ఈ జారు పట్టుకుందంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. ఈ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా ఉల్లిపాయ పేస్ట్ బాగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇక్కడ ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్కి బాగా పట్టించేసిన వెంటనే కూడా దీని మీద మూత పెట్టేసేసుకొని మీడియం ఫ్లేమ్లో సెవెన్ మినిట్స్ వరకు కూడా అలాగే ఉడికించేసేయండి. చికెన్లో నుంచి వాటర్ వచ్చేంత వరకు కూడా బాగా ఉడికిపోతుంది. చికెన్ మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కొద్దిగా కలుపుకుంటూ ఉండండి. ఇలా ఓపెన్ చేద్దాము. చూస్తున్నారా, చికెన్లో వచ్చే వాటర్తోనే బాగా మగ్గిపోతుందండి. ఇలా మగ్గిపోయిన వెంటనే వన్ కప్ అనేది పెరుగు వేస్తున్నాను. ఇది ఫ్రెష్గా ఉండే పెరుగు అండి, పుల్లటి పెరుగు వేసుకోవద్దు. పెరుగు వేసిన వెంటనే కూడా ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న వెంటనే కూడా మిక్సీ జార్లో వేసిన మసాలా అంతా కూడా ఈ టైంలో ఇప్పుడు వేసుకోండి. ఈ విధంగా మసాలా అంతా కూడా వేసేసుకున్న వెంటనే కూడా దీన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. అలాగే వన్ మినిట్ వరకు కూడా వేగాలండి మసాలా అంతా కూడా వేసిన వెంటనే. మినిట్ అయిపోయిన వెంటనే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఆ టైంలో ఇప్పుడు వన్ గ్లాస్ అనేది వాటర్ యాడ్ చేసేస్తున్నాను.
వాటర్ యాడ్ చేసిన వెంటనే కూడా ఒకసారి మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇంకా మూత పెట్టేసేసుకొని మగ్గించేసుకుందాం. ఇప్పుడు మూత ఓపెన్ చేద్దాం. కర్రీకంతా కూడా ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిపోయిన వెంటనే కూడా కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న సైడ్ పెట్టుకున్న జీడిపప్పు ఇవన్నీ కూడా వేసేసుకోండి. కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేసేద్దాం. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం మంచి మంచి వంటకాలతో. అంతవరకు సెలవు, బాయ్.